పాపాల చిట్టా రాస్తున్నాము అంటూ భారీ వార్నింగ్ ఇచ్చారు మాజీ సీఎం వైఎస్ జగన్. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం YCP నాయకుల్ని, కార్యకర్తల్ని వేధింపులకు గురి చేస్తోంది. ఇవన్నీ లక్ష్యంగా చేసుకుని ఈ వేధింపులకు పాల్పడుతోంది అంటున్నారు. సో దీనికి సంబంధించి మీరు రెడ్ బుక్ అంటే వాళ్ళు కొంచెం కొత్తగా డిజిటల్ మయం కాబట్టి యాప్ని రూపొందించారు. మరి దాంట్లో అన్నీ డౌన్లోడ్ చేయొచ్చు, ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా కూడా అని. మరి ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? నిజంగా విశ్లేషకులు అన్నట్టుగా ప్రభుత్వానికి ప్రతిపక్షాలు సహకరిస్తే ముందుకు వెళ్ళడం చాలా ఈజీ అవుతుంది, చాలా సంతోషంగా ఉంటుంది అని. ఒకవేళ నిజంగా ప్రతిపక్షాలు మీతో కలిసి వస్తాము అని అంటే మీరు కలుపుకుంటారా?
ఇప్పుడు మంచి జరుగుతుంది అంటే ఎవరన్నా కలుపుకునేదానికి సిద్ధం మ్యామ్ మేము. మీరు గతంలో చూడండి, మాకు 23 స్థానాలు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా వచ్చిన వ్యక్తి, సీఎంగా చేసిన అనుభవం లేదు ఆయనకి, ఆ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, మీరు కక్ష సాధింపు రాజకీయాలు మానుకోండి, రాష్ట్రానికి లేకుంటే రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేది ఏదన్నా ఉంటే నేను సలహాలు ఇస్తాను, నేను అండగా నించుంటా, ఇది మన రాష్ట్రం, ఎందుకంటే భూమి మీద మనం శాశ్వతం కాదని, మనం చేసే పనులు శాశ్వతం, వచ్చే భావితరాలు వాటి ఫలాల్ని వాళ్ళు తినేటట్లు ఉండాలి, వాళ్ళు ఆస్వాదించేటట్లు ఉండాలి, మనం కొట్టుకొచ్చేస్తే నాశనం ఏది మన రాష్ట్రం, మన భావితరాలని చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి. అప్పుడు కూడా ఆయన చాలా ఎటకారం చేశారు అసెంబ్లీలో కూర్చొని, నీ మాట వినే పరిస్థితి నాది కాదు, కూర్చో. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర వ్యాప్త ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూశారు. 23 స్థానాలు వచ్చాయి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానిస్తున్నాడు, లేకుంటే నన్ను ప్రతిసారి కూడా అడుగడుగునా నన్ను అవమానిస్తారని చెప్పేసి చంద్రబాబు గారు ఎక్కడ వెనకడుగు వేయలేదు కదా. అసెంబ్లీకి వచ్చారు, ఆయన చివరిలో రాలేదు అసెంబ్లీకి, ఎందుకంటే తన సొంత కుటుంబాన్ని అసెంబ్లీ సాక్షిగా అవమానించాడు కాబట్టి ఆ బాధతోటి బయటకు వచ్చి ఆ రోజు అక్కడ చెప్పాడు, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలోకి అడుగు పెడతా అని మాట ఇచ్చే ఆ మాట మీదే వచ్చాడు.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఒక్క చంద్రబాబు నాయుడు గారు మినహాయించి మిగతా ఎమ్మెల్యేలు అందరూ అసెంబ్లీకి వచ్చారు ఆ రోజు మళ్ళీ, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అవునవును అవును.
కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు 11 స్థానాలే వచ్చాయి, నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వట్లేదు మీరు, కనీసం ఈరోజు ఏదైతే అధికార పక్షంలో ఉన్న వ్యక్తికి ఎంతైతే సమయం ఇస్తారో ప్రతిపక్ష నాయకుడిగా నాకు కూడా అంతే సమయం కావాలి, అట్లయితేనే వస్తా అంటే ఇవన్నీ నువ్వు సాకులు చెప్తున్నావు. నీకు సమయం ఇచ్చారా ఇవ్వలేదా అనేది నువ్వు అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రశ్నోత్తరాల సమయంలో నీకు ఒక సమయం ఇచ్చినప్పుడు, నువ్వు అనుకున్న సమయం నువ్వు రానప్పుడు ఆ రోజు నువ్వు ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. నన్ను గుర్తించట్లేదు, నేను ప్రజల తరపున పోరాడదామన్నా ప్రశ్నిద్దామన్నా నాకు సమయం ఇవ్వట్లేదు అంటే ఇది ఎప్పుడు తెలుస్తుంది మేడం? నువ్వు అసెంబ్లీలో కూర్చున్నప్పుడు, ఆ ప్రశ్నోత్తరాల సమయంలో నువ్వు అసెంబ్లీలో నించున్నప్పుడు ఆ రోజు నీకు సమయం ఇవ్వకుండా స్పీకర్ గారు నీ గొంతును నొక్కేస్తే అది మా తప్పు, అది రాజ్యాంగబద్ధంగా మా తప్పు కదా.
ఎస్.
అసలు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా మీరు నాకు అవకాశం ఇస్తారా అంటే ఎవరికి చెప్పాలి అవకాశం ఇస్తారంటే మీడియా పరంగా చెప్పాలా మేము? జగన్మోహన్ రెడ్డి గారు రండి మీరు అసెంబ్లీకి, మీకు ఒక గంట సమయం ఇస్తాం మీకు చెప్పాలా? ఒక శాసనసభ్యుడివి, ఒక శాసనసభ్యుడికి నీకు ఆ బాధ్యత లేదా? అసెంబ్లీకి వెళ్ళాల్సిన బాధ్యత నీ దగ్గర లేదా?
అవును.
నిన్న నువ్వు ఇంట్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నావు? ప్రతిపక్షాల గొంతు నొక్కేయాలని చూస్తుంది కూటమి ప్రభుత్వం, ఈరోజు ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కేస్తుంది కూటమి ప్రభుత్వం అంటే మిథున్ రెడ్డి ఏం ప్రశ్నిస్తే ఈరోజు అతను అరెస్ట్ అయ్యాడండి? కొడాలి నాని ఏం ప్రశ్నిస్తే ఈరోజు అతను బయటికి రాకుండా పోతున్నాడండి? రోజా గారు ఈరోజు ఏం ప్రశ్నిస్తున్నారండి? గాలి dash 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 అనే మాటలు మాట్లాడుకుంటే ఆవిడే వెళ్ళిపోతుంది. వల్లభనేని వంశీ ఏం ప్రశ్నించాడని చెప్పేసి ఈరోజు అరెస్ట్ అయ్యాడండి? నందిగం సురేష్ ఏం ప్రశ్నించాడు ప్రజల తరపున అరెస్ట్ అయ్యాడండి? వీళ్ళందరూ ప్రజల తరపున ఎక్కడా కూడా ప్రశ్నలు లేవనెత్తలేదు, లేకుంటే గొంతెత్తలేదు. ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరుగుతుంది, లేకుంటే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, రాష్ట్రానికి పరిశ్రమలు రావట్లేదు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, వీళ్ళు ఎక్కడా కూడా యుద్ధాలు చేయట్లే, వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు.
అయితే అజయ్ గారు, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా తప్పేమీ లేదు, మేము కూడా ఒక రెడ్ యాప్ని రూపొందిస్తున్నాము, జరిగిన అన్యాయాల్ని దాంట్లో పెట్టాలంటున్నారు. సరే, ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరేమన్నారు? మేము అధికారంలోకి వచ్చాక అసలు మేమేంటో చూపిస్తాము అని చెప్పారు, ఆ విధంగానే చూపిస్తున్నారు. ఓకే, ఇవి అక్రమ అరెస్ట్లా సక్రమ అరెస్ట్లా అని పక్కన పెడితే మీరు కక్ష సాధింపు చర్యలు చేపట్టట్లేదా? ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు మేము వచ్చాక మేము కూడా అదే చేస్తాము అని చెప్పేసి. మరేంటి ఇద్దరు పార్టీలో ఉన్న వాళ్ళు, మీరు అప్పుడు అదే మాట అన్నారు, ఇప్పుడు వీళ్ళు అదే మాట అంటున్నారు.
మ్యామ్ నేను అనేది అదే. ఇప్పుడు నేనేమన్నానంటే, మేము ఆ రోజు ఏమన్నాము, మీరు అమరావతి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తున్నారు, పోలవరం పనులు కొనసాగకుండా చేస్తున్నారు, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురాకుండా ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకి పారిపోయేలాగా మీరు బెదిరిస్తున్నారు. ఇవన్నీ కూడా దారుణాలు. ఇవి తప్పు అని ప్రశ్నించిన ప్రజానికం మీద మీరు దాష్టికమైన దాడులు చేస్తున్నారు. ఇలా దాడులకి ఎవరైతే సపోర్ట్ చేసిన అధికారులు ఎవరైనా ఉన్నా, రాజకీయ నాయకులు ఎవరైనా సరే వాళ్ళు వదిలేది లేదు, చట్టపరంగా శిక్షిస్తామన్నారు. మేము ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని కోసం పోరాటాలు ఉన్నాయా? పోలవరం నిర్మాణం కోసం పోరాటాలు ఉన్నాయా? పరిశ్రమలు పారిపోతున్నాయని భయం ఉన్నాయా? ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎక్కడ రోడ్డు నెక్కారా? లేకుంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, టీచర్లు అందరూ మమ్మల్ని మద్యం షాపుల ముందు నించోబెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఎక్కడన్నా సరే ధర్నాలు చేశారా? ఇవన్నీ ఏం లేవు కదా ఈ సంవత్సర కాలంలో. ఈ రోజు మీకు కక్ష సాధింపు ఏంటి? ఈ రోజు మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా, వల్లభనేని వంశీ అరెస్ట్ అయినా, నందిగం సురేష్ అరెస్ట్ అయినా, కాకాని గోవర్ధన్ అరెస్ట్ అయినా సరే పోలీసులు నోటీసులు ఇచ్చి మీరు విచారణకు రండి సార్ అని, అక్కడ విచారణ తర్వాత వాళ్ళకి రావాల్సిన ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి వాళ్ళని కోర్టుకు పెట్టి అక్కడ అరెస్ట్ చూపించారు తప్ప, అర్ధరాత్రి గోడలు దూకి ఆరోగ్యం బాగలేదని చెప్పినా సరే, ఆపరేషన్ చేయించుకుని వచ్చినామన్నా సరే, మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదని అడిగినా సరే ఏమీ మాట్లాడకుండా తలుపులు బద్దల కొట్టి వందల సంఖ్యలో పోలీసులు వెళ్ళి గోడలు దూకి అర్ధరాత్రి అక్రమంగా అరెస్టులు చేసి తీసుకొచ్చినవి కక్ష సాధింపు అరెస్టులు అంటారు.
రైట్.
ఆ రోజు సోషల్ మీడియా వేదిక ద్వారా ఒక్కరిని ప్రశ్నించినా సరే మేము ఎక్కడో దాకెందుకు, 73 సంవత్సరాల రంగనాయకమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రభుత్వం పనితీరు బాగోట్లేదు, మీరు సరిదిద్దుకోండి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెట్టిన పాపానికి అర్ధరాత్రి 1 గంటకు వెళ్ళి 73 సంవత్సరాలు ఉన్న పెద్దామని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఏది కక్ష సాధింపు?
ఇది అక్రమ మద్యం అని ప్రశ్నించినందుకు ఒక అతన్ని చంపేశారు, శిరోముండనం చేశారు. మాస్క్ అడిగినందుకు డాక్టర్ని చంపేశారు. డాక్టర్ని వేధించొద్దన్నంత పాపానికి ఒక పిల్లాన్ని చంపేశారు రోడ్డు మీద. ఇవన్నీ అక్రమాలు. ఈరోజు మేమేమి అక్రమాలు చేయట్లా, మేమేమి తప్పుడు మార్గంలో పరిపాలన చేయట్లా. మ్యామ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను ఒక యాప్ ని క్రియేట్ చేస్తున్నా, యాప్ లో పెట్టండి అంటున్నారు. యాప్ కు ముందు ఏం చెప్పారు? బాబు షూరిటీ మోసం గ్యారంటీ, గడప గడపకి వెళ్ళండి అన్నారు. ఎందుకు మేడం గడపకి వెళ్ళట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా శాసనసభ్యులే కదా, ఆయన పులివెందుల నియోజకవర్గమే కదా. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పు జరుగుతుంది అంటే పులివెందులో కూడా తప్పే జరగాలి కదా, పులివెందులో కూడా అన్యాయం జరగాలి కదా, పులివెందులో కూడా ప్రజలు బాధించబడాలి కదా.
అవును.
ఒక పులివెందుల శాసన సభ్యుడిగా నువ్వు ప్రతిపక్ష నేత తర్వాత అవుతూ గానీ, ఒక పులివెందుల శాసన సభ్యుడిగా నువ్వు పులివెందుల వెళ్ళి, ఎస్ నా పులివెందుల్లో ఈ తప్పు జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది, నా ప్రజలకు ఎవరు దిక్కు, ఈ రోజు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు, మంత్రులు ఏం చేస్తున్నారని అడిగే రైట్స్ నీకున్నాయి. నువ్వు కనీసం పులివెందుల్లో కూడా ఈ ప్రోగ్రామ్ ఎందుకు లేదు?
రైట్.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఒక కరపత్రం పట్టుకొని గడప గడపకి వెళ్ళి ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందని నువ్వే టిక్ మార్కులు లేపు వేపించుకురప్ప ప్రజలతోటి. అంటే నీ నియోజకవర్గంలోనే నువ్వు తిరగట్లేదు అంటే అర్థం ఏంటి? ఈ కూటమి పరిపాలన ఈ సంవత్సర కాలంలో ప్రజల్లో చాలా అద్భుతంగా ముందుకెళ్ళిందని.
ఆ కార్యక్రమంలోనే కదా ఒక మహిళ మాట్లాడింది అజయ్ గారు, ఆ కార్యక్రమంలోనే కదా ఒక మహిళ బాబు పాలన బాగుంది, మీ పాలన బాగాలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు.
ఎస్
మరి అక్కడ అర్థం కావట్లేదా వాళ్ళకి?
మేడం, ఇప్పుడు వీళ్ళు గతంలో గడప గడపకి వెళ్ళారు. ఇప్పుడు ఎవరైతే అంబటి రాంబాబు గారు ఇప్పుడు ఈ మధ్య అరుస్తున్నారో, గతంలో మాజీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సవాల్ విసిరాడు, నేను రేపు తెల్లారి నుంచి గడప గడపకి వెళ్తున్నా, నాకు వచ్చే విశేషమైన స్పందన చూడండి అన్నాడు. ఆయన వెళ్ళిన తెల్లారి 10 గడపలకు వెళ్తే 10 గడపలు తిట్టారు, మీరొద్దు మీ పరిపాలన వద్దు అని.
Right.
దాంట్లో ఆయన వాసపాలయ్యాడు, ఆయన కమెడీన్ అయిపోయాడు, ఆయన జోకర్ అయిపోయాడు. ఈ రోజు మేము తిరుగుతున్నాం మ్యామ్, గత నెల రోజుల నుంచి మేము ప్రతి గడపకి తిరుగుతున్నాం, ప్రతి నియోజకవర్గంలో తిరుగుతున్నాం, ప్రతి గ్రామంలో తిరుగుతున్నాం. ఎక్కడా కూడా ప్రజానీకం మమ్మల్ని ఏమి తిట్టలా.
Okay okay
ఈ రోజు ప్రజానీకం మమ్మల్ని అడుగుతున్న కొత్త ప్రశ్నలు ఏంటంటే, సార్ కొంచెం మాకు ఇల్లు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, అవి కూడా మీరు నెరవేరిస్తే మేము హ్యాపీ సార్ అంటున్నారు. ఇంకంతకు మించి వాళ్ళు కొత్తగా ఏం అడగట్లా. ఈరోజు పెన్షన్ల విషయంలో, తల్లికి వందన విషయంలో, ఉచిత సిలిండర్ల విషయంలో, వాళ్ళ ఊళ్ళలో బొట్ల రోడ్ల విషయంలో, రేషన్ విషయంలో, ప్రతి విషయంలో, ఉచితంగా వచ్చే గ్యాస్ సిలిండర్ల విషయంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
right right
ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, గుండెల్లో పెట్టుకుంటున్నారు.
right.